జగన్మోహన్ రెడ్డికి నేను చేసిన ముఖ్య సూచన, అతను దారుణంగా హర్ట్ అయిపోయిన సూచన, తిరుపతి భూములు అమ్మేసుకోకండిరా బాబు, అది భక్తుల మనోభావాలకు సంబంధించింది, అలా అమ్ముకోకండిరా అని చెప్పి ఆ జీవో నెంబర్ 888 ఏదో ఉంది, దాన్ని క్యాన్సిల్ చేయమ్మా అని చెప్తే నా సభ్యత్వం క్యాన్సిల్ చేయమన్నాడు. సరే, తర్వాత భయపడ్డారు, అది క్యాన్సిల్ చేసుకున్నారు, అది వేరే విషయం. బట్ ఏదేమైనా అంటే ఈ వెంకటేశ్వర స్వామిని దోచుకోవటానికి తప్ప సద్భావనతో పనిచేయలేదు అని చెప్పడం కోసం ఆ దోపిడీలో, ఆ స్వామి దోపిడీలో మరి అడ్డుపడ్డందుకు మరి నన్ను ఇబ్బంది పెట్టడం. సరే, ఆ తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి గారే నన్ను కాపాడుకున్నాడు 3-4 అటెంప్ట్లో వీరికి దొరికేయకుండా. So coming back to Vijaypal, డెఫినెట్గా తను ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అరెస్ట్ అవుతాడు, అందులో ఎటువంటి సమస్య లేదు. సో నిజం చెప్తే మంచిది, చెప్పకపోయినా నష్టం లేదు, ఎందుకంటే నిజం చాలామంది చెప్పేశారు కాబట్టి. సో ఎలాగూ ఇబ్బంది లేదు. చాలా చాలా విషయాలు ఈ మధ్యకాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మరి ఇక్కడ ఉండటం మొదలుపెట్టిన తర్వాత చాలామంది చాలా చెప్పేశారు. సో కాబట్టి వీళ్ళు ఏమన్నా దాగుడు మూతలు ఆడితే బీభత్సమైన చెరసాల ఉంటుందంటంలో ఎటువంటి అనుమానం లేదు. మరి ఈ చేసిన వాళ్ళు కాకుండా చేయించి చూసిన వాళ్ళు కూడా మరి డెఫినెట్గా ఇందులో దొరుకుతారు, గూగుల్ టేక్అవుట్లో వాటిల్లో. చూద్దాం, న్యాయం జరగటం అనే ప్రాసెస్ మొదలైంది. డెఫినెట్గా దీన్ని త్వరగా ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తేలుస్తారు అనే సంపూర్ణ ఆశాభావం, నమ్మకంతో నేను, రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. ఇక ఇష్యూ పక్కన పెడితే, మరి నిన్న ఎప్పటి నుంచో చెప్తున్నాం, సుందోపసుందర్లాగా ఒక పెద్ద చవట ఎవడరా అంటే మిస్టర్ పొన్నవోలు. మరి అతను లాలో ఎన్నోసార్లు తన ఇగ్నోరెన్స్ని, తెలివి తక్కువతనాన్ని, అజ్ఞానాన్ని ఎంతోమందికి మరి తెలిసేలా చేశాడు. ఇప్పుడు నిన్న రసగుల్లు వదిలాడు. అదేంట్రా అంటే, ఏమంటే 1400 రూపాయలు ఆ పంది కొవ్వు, 1400 రూపాయలు పంది కొవ్వుని 400 రూపాయలు నీళ్ళు ఎవడన్నా కలుపుతాడా మళ్ళీ అక్కడికి అర్థం కాదన్నట్టు ఈ సొంట ఇంకొక ఎగ్జాంపుల్. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవడైనా బంగారంలో ఇత్తడి కలుపుతాడు కానీ ఇత్తడిలో బంగారం కలుపుతాడా అని చెప్పి ఆ పందికొవ్వుని బంగారంతో పోల్చి ఆవునేయిని ఇత్తడితో పోల్చిన దౌర్భాగ్యుడు, అధముడు, నీచుడు, తుచ్చుడు అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్న వ్యక్తి పొన్నవోలు సుధాకరుడు. సో లా నుంచి ఇంట్లోకి వచ్చాడు. నేను వెంటనే ఏంట్రా సబ్బుల్లో వాడతారు ఇది, 1400 రూపాయలు కిలోకి సబ్బులో ఎవడు వాడతాడు అని చెప్పి నేను ఇమీడియట్గా గూగుల్లో సెర్చ్ చేసి వెంటనే నేను నిన్న సోషల్ మీడియాలో ఖండించడం జరిగింది. $0.7 నుంచి $1.4 మధ్యన పర్ కేజీ ఈ లార్డ్ అంటారు దీన్ని. అది కూడా కోర్టులో మిలార్డ్ అంటాం అలవాటే తప్ప వీడికి లార్డ్ అంటే ఏంటో కూడా తెలియదు అనుకుంటా మా సుధాకి. సో లార్డ్ అనగా పిగ్ ఫ్యాట్, కామన్ భాషలో అర్థం కావాలంటే అది 0.7 అంటే సుమారు 56-57 రూపాయలు. అప్పర్ లిమిట్ 115 రూపాయలు. ఈ మధ్యన ఆసిలేట్ అవుతూ ఉంటుంది. సో మరి ఇప్పుడు మరి పుత్తడిలో ఇత్తడి కలిపినట్టే కదమ్మా, అందులో 1/3 రేటు మరి కలపరా సుధా, ఓ సుధా కలపరా. మరి దీనికి ఏం సమాధానం చెప్తావు నిన్న మాట్లాడిన దానికి? మరి నిన్న సాయంత్రం మూర్తి గారు కూడా దీని మీద మాట్లాడారు. దీనికి సమాధానం చెప్పాలి సుధా. ఏదో స్టేట్మెంట్ ఇచ్చేసి జనాలకి ఏదో తెలియదు అనుకుని ఉఫ్ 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 అని మాట్లాడేస్తే కుదరదు సుధా. దీని మీద మరి క్లారిఫికేషన్, నేనేదో పొరపాటున 10 కిలోల రేటు చూసి చెప్పాను, 1 కిలో రేట్ అని అనుకోలేదని. కనీసం నీకు తెలియకపోయినా ఏదో సర్దు, ఎందుకంటే వాళ్ళు పాపం నిన్నే నమ్ముకున్నారు వైసీపీ వాళ్ళు. మళ్ళీ ఇదివరకంటే గవర్నమెంట్ ఖర్చుతో పెద్ద పెద్ద లారీలు పెట్టేసేవారు, ఇప్పుడు మరి నీవే తల్లి తండ్రి లాలో అన్నట్టుగా మరి ఉంది. సో మరీ ఇంత గలీ స్టేట్మెంట్లు ఇవ్వద్దని కొంచెం ఆచి కాస్త తూచి మాట్లాడమని ఫార్మర్ ఏఏజీ గారికి నా విన్నపం. ఇక ఓకే, లడ్డు ఇష్యూ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ పచ్చి నిజాన్ని బయటపెట్టిన పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆ ప్రాసెస్ అంతా, ఆ ప్రక్షాళన, ఆ ఏంటది సంప్రోక్షణ, ఇవన్నీ చేయటంలో మరి పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందూ ధర్మాన్ని కాపాడటానికి ఆయన 11 రోజుల దీక్ష ఒక సాధువుల, ఒక మునిల మరి ఆయన టేకప్ చేసి సనాతన ధర్మం మీద ఎవరైనా కామెంట్లు చేస్తే ఊరుకునేది లేదు అని మరి చాలా చాలా గట్టిగా ఆయన చెప్పడం జరిగింది. Hats off. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధినేత అలా మాట్లాడగలగటం చాలా కష్టం, చాలా కష్టం. బట్ ఆయన ఆ బ్యారియర్ని దాటి ముందుకెళ్ళిన రాజకీయ నాయకుడిగా హ్యాట్స్ ఆఫ్ చెప్పక తప్పదు. నేను పార్లమెంట్లోనూ మాట్లాడా, హిందూ బోర్డు కావాలి, ముస్లిమ్స్కి బోర్డు ఉంది, క్రిస్టియన్స్కి ఉంది, why not for Hindus? వాళ్ళ ఆస్తుల జోలికి మీరు వెళ్ళరు, వాళ్ళకి అన్నీ చేస్తున్నారు, మా ఆస్తులు తీసేసుకుంటున్నారు, మీరు ఎందుకు తీసుకోవాలి, హిందువులకు బోర్డు ఉండాలి అని పార్లమెంట్లో మాట్లాడిన ఒకే ఒక వ్యక్తిని నేను. చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాను అప్పుడు. ప్రధానమంత్రి గారికి కూడా కలిసినప్పుడు ఇచ్చాను. అక్కడ ఇంకా సంబంధిత మంత్రులకు కూడా ఇవ్వటం జరిగింది. కానీ ఓపెన్గా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంత క్లియర్గా, అంటే ఒక పార్టీ అధినేతగా నేను మాట్లాడా, నేను చాలాసార్లు మాట్లాడా రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా, బట్ ఒక రాజకీయ పార్టీ అధినేతగా మరి పవన్ కళ్యాణ్ గారు తాను విశ్వసించిన దాని గురించి ఇతర మతాల్ని గౌరవిస్తూ, ఏ మతాన్ని ఎటువంటి చిన్న మాట అనకుండా తను నమ్మిన మనం అందరం ఎంతోమంది 75 అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే 75, దేశంలో కొంచెం ఎక్కువ ఉన్నారు, 75% ఆఫ్ the Indians విశ్వసించే ఒక సనాతన ధర్మమైన హిందూ ధర్మం గురించి మరి ఆయన, నేను ఆయన సనాతన స్వదేశీ సేన అని ఈ ధర్మ పరిరక్షణ కోసం నేను కూడా ఒక సంస్థని స్థాపించడం జరిగింది.
అప్పుడు ఢిల్లీలోనే ఇంక ఇటు రాకుండా ఉండిపోవటం, ఈ దేవాలయాలన్నీ టూర్ చేద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు ఊర్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద స్థాయిలో ఇది చేపట్టారు, రాజకీయాలకు అతీతంగా. సో మంచి మంచి హిందూ ధర్మ పరిరక్షణకి శివశక్తి అనే సంస్థ ఉంది, వాళ్ళు మేము కూడా తరచూ మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు అవసరం పడేలాగా ఉంది. ఎందుకంటే మరి ఇలాగే వదిలేస్తే మన దేవాలయాలను కూడా మనల్ని సందర్శించుకొని ఎవరేమో అనే ఒక రకమైన భయంకరమైన వాతావరణం ఈ మధ్యనే అంకురించింది మా ఊర్లో. సరే, దానికి వెళ్ళే ముందు ఈ తిరుపతి ఇష్యూని క్లోజ్ చేద్దాం. సంప్రోక్షణ నిన్న బ్రహ్మాండంగా నిర్వహించారు. ఇంకెప్పుడు కూడా డెఫినెట్గా ఇప్పుడు జరిగిన ఈ అవేర్నెస్కి కనీసం ఒక గ్రాము కూడా కల్తీ చేసే ధైర్యం ఎవరూ చేయరు. అలాగే గత కొద్ది రోజులుగా మరి డెఫినెట్గా క్వాలిటీ కూడా చాలా ఇంప్రూవ్ అయింది, అందులో ఎటువంటి సందేహం లేదు. సక్రమంగా తిరుమల తిరుపతి దేవస్థానం మరి గతంలో ఉన్న దోపిడీలన్నీ కూడా నిర్మూలన చేసి హిందూ ధర్మాన్ని పరిరక్షణలో మరి ఎందుకంటే Hindus population is almost 15% of the world population. మరి 15% ప్రపంచ జనాభా they worship lord Venkateswara. అటువంటి వెంకటేశ్వరుడు మన రాష్ట్రంలో ఆ వెలవటం మనందరి అదృష్టం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని రేపు ట్రస్ట్ బోర్డులో ఎవరినేసినా అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సేవ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ సమిష్టి నాయకత్వంలో డెఫినెట్గా దేవస్థానంలో భవిష్యత్తులో ఏ చిన్న తప్పు కూడా జరగకుండా, అలాగే అక్కడ ఉన్న అన్య మతస్థులు ఎవరైనా కూడా మరి చాలామంది రాంగ్ సర్టిఫికెట్స్తో వచ్చారు. అన్య మతస్థులు మతానికి సంబంధించిన సంస్థల్లో, అన్య మతానికి సంబంధించిన సంస్థల్లో ఉండటానికి వీల్లేదు. అదేం ప్రభుత్వ సంస్థ కాదు, పర్సంటేజీల ప్రకారం ఈ రిజర్వేషన్లు ఆ రిజర్వేషన్లు అన్ని పెట్టడానికి. ఇది హిందూ ధార్మిక సంస్థ, హిందువులంతా ఒకటే. హిందువులు ఎవరికైనా సరే ఉద్యోగం ఇవ్వచ్చు తప్ప అక్కడ హిందూ సర్టిఫికేట్తో జాయిన్ అయ్యి చర్చిలు నడుపుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చర్చి బాగా నడుపుకునే ఉండి తప్పులేదు. అలాగే తిరుపతిని కొండ మీద ఉన్నదే కాకుండా ఆ కింద కూడా కొంత ఏరియా ఒక ఆధ్యాత్మిక, లైక్ వాటికన్ సిటీ, ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక అద్భుతమైన మాట అన్నారు. ఆధ్యాత్మిక కేంద్రాన్ని పర్యాటక కేంద్రం చేసే ప్రయత్నాలు చేశారు అని. తప్పు. ఆధ్యాత్మిక కేంద్రం ఆధ్యాత్మిక పర్యటన తప్ప టూరిజంగా భావించకూడదు. సరదాగా వచ్చేవాడు సరదాగా తిరిగే ప్రదేశాలు చాలా ఉంటాయి. టెంపుల్ టూరిజం is different, హ్యాపీగా షికార్ వెళ్ళే టూరిజం is different. So అది ఒక టెంపుల్ టూరిజం స్పాట్గా ఉండాలి. ఈ మతానికి సంబంధించిందే కాబట్టి ఒక పరిధి నిర్ణయించి ఆ పరిధిలో మరి కొన్ని కొన్ని సత్సాంప్రదాయాల్ని, ఈ మత విశ్వాసానికి సంబంధించిన సత్సాంప్రదాయాల్ని పాటించేలాగా మరి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి కూడా చేపట్టాలనేది నా భావన, మెజారిటీ ఆఫ్ the ప్రజల భావన కూడా. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇటువంటి దుర్ఘటన ఎప్పటికీ కూడా జరిగే అవకాశం లేదు. ప్రసాదాన్ని హ్యాపీగా ఆనందంగా భగవత్ చింతనలో తినండి. అంతా మారిపోయింది. ఇసుమంత కల్తీకి కూడా అవకాశం లేని విధంగా ఇప్పుడు మన tirupati laddu తయారవుతుంది. సో కాబట్టి ఆ టాపిక్ని తీసేద్దాం. ఆ కేసులు నడుస్తూ ఉంటాయి, వారి మీద చర్యలు, ఆ కేసులు, అదొక ప్యారలల్ ట్రాక్.